హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఇదిగోండి, ఈరోజైతే నేనైతే విజయవాడ వెళ్తున్నాను. ఎందుకు శ్రావణి హఠాత్తుగా విజయవాడ వెళ్తున్నావు అని అంటే, ఎందుకో విజయవాడ వెళ్ళాలనిపించిందండి. సరే ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, వర్షాలు పడుతున్నాయి, ఏం చేస్తాం, ఖాళీగానే ఇంట్లోనే ఉన్నాం కదా అన్నట్టు ఇక బయలుదేరిపోయాం. అప్పటికప్పుడు జస్ట్ ఓ పది పది నిమిషాలు అన్నమాట అనుకొని బయలుదేరిపోయాం. పెనాకిని ఎక్కామన్నమాట చీరాల్లో. చీరాల నుంచి విజయవాడ నైన్ థర్టీ అట్లా దిగిపోయాము. ఇదిగోండి బ్యారేజ్ అంతా చూస్తున్నారు మా వారు. అమ్మవారి గుడి వచ్చింది, చక్కగా రేపు పొద్దున్నే స్నానం చేసి గుడికి వెళ్ళాలి అని చెప్పి అని అంటున్నారు. పెళ్ళినాటి మాటలు శోభనం రోజు ఉండదు అన్నట్టు పెద్దలు అంటారు కదా, అట్లాగా ట్రైన్లో వచ్చినప్పుడు మా ఆయన అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని చెప్తారు. దిగి దిగినాక ఆ కొండ ఎక్కినాకనమాట నన్ను కనీసం కొండ కూడా వద్దులేమ్మా దిగద్దు, నేనే ఏం కావాలంటే అది తెస్తాను అంటారు. అంటే కొండ దిగితే ఖర్చు అవుతుంది కదండి, అది మా ఆయన తెలివితేటలు అనమాట. అందుకని కొండ కూడా దింపకుండా కొండ మీదే కూర్చోబెడతారు. ఇదిగోండి ఫైనల్గా పైకి ఎక్కిపోయాం. మా అమ్మ వాళ్ళ ఇల్లు అంతా. మా అమ్మ వీడియో తీస్తున్నావా అని అంటుంది. మా అమ్మకి తెలియదు అప్పుడు దాకా. ఫైనల్గా పైకి ఎక్కేసేసి మొత్తం కాసేపు ఇంకప్పుడే వాటర్ తాగి కాసేపు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం అనమాట. అందరం మాట్లాడుతూ ఉంటే ఏంటి అమ్మా వీడియో పెట్టావు ఏంది ఏంటి అని అంటుంది. ఏం లేదమ్మా మామూలుగా ఛానల్ వీడియో పెట్టి నేను కూడా పోస్ట్ చేస్తున్నాను అని అని చెప్పి చెప్పాను. మా ఆయన అయితే చక్కగా కొత్త పెళ్లి కొడుకల్లే డబల్ కట్ మంచం ఎక్కి కూర్చున్నాడండి. అల్లుళ్ళకి ఏముందిలేండి, ఎప్పుడు వచ్చినా కొత్త పెళ్లి కొడుకే కదా. ఇదిగోండి నేనైతే కూర్చున్నాను ఆపసోపాలు పడి మెట్లు ఎక్కి. మా నాన్న అయితే ఏంటమ్మా కూర్చున్నావు కాసేపు నడుం చారే అంటున్నారు. అంటే కాదులే నాన్న కాసేపు కూర్చొని మాట్లాడదాం ఏమైంది అంటున్నాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి, షాపుల్లో పనులు లేవు, చాలా ఇబ్బందిగా ఉందమ్మా అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు మా నాన్న. ఇంక ఫైనల్గా ఇంక నేను కింద నుంచే వాటర్ తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఈ వాటర్ ఏంటంటే ఇది మినరల్ వాటర్ బాగా అలవాటు అయిపోయింది, వీటికి మాత్రం అలవాటు అలవాటు పడకూడదండి. నేనైతే బాగా మినరల్ వాటర్కి అలవాటు పడిపోయాను. ఎక్కడికి వెళ్ళినా ముందు ఇది ఒక ఇబ్బంది అయిపోతుంది. ఫైనల్గా ఇగో మార్నింగ్ అండి. మా అమ్మాయి చూసారా ఎట్లా నిద్రపోతుందో. మా నాన్న అయితే పొద్దు పొద్దున్నే చక్కగా విజయవాడని ఆస్వాదిస్తున్నాడు అనమాట. డైలీ చక్కగా ఇక ఏ గోల గొడవ ప్రశాంతంగా ఉండిద్ది, ప్లెజెంట్గా ఉండిద్ది కదా. ఇంకా ఆ కొండ ప్రాంతం అనేపాటికి ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున్నే మార్నింగే చూసారా ఎంత ఇదిగా ఉందో క్లైమేట్ అంతా. ఎందుకో ఇంక వెళ్ళాలనిపించింది, వెళ్ళామండి. వెళ్ళి ఇంకా అలాగా ఒక పూట ఉండి ఇంకా అలాగా ఇంకా మేము కూడా అక్కడ హౌస్ తీసుకున్నాం కదా, ఇంకా అది రెంట్కి ఇచ్చామన్నమాట. ఇంకా అది కూడా చూసినట్టు ఉంటుంది, మనము వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పాను అని ఇంకా వెళ్ళామండి. చాలా రోజులు అవుతుంది వెళ్ళి. ఇంకా అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా బిల్డింగ్స్, అక్కడే అన్నమాట మనం తీసుకుంది హౌస్ విజయవాడలో కిందే అన్నమాట. ఇదేమో అమ్మోళ్ళకి కొండ అన్నమాట, అమ్మోళ్ళది. ఇదిగోండి ఫైనల్గా ఎట్లా ఉందో చూసారా, ఎలా కట్టారో. చాలామంది డౌట్లు అడుగుతూ ఉంటారండి, మా ఇళ్ళ కాడోళ్ళు అందరూ అడుగుతారు, శ్రావణి విజయవాడలో ఆ కొండల మీద ఎలా ఉంటారు, ఎలా కడతారు ఇల్లులు అని అంటూ ఉంటారు. ఆ డౌట్ అంతా క్లారిఫై చేసుకోండి నా సబ్స్క్రైబ్స్ మొత్తం. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఉంటాయి అన్నమాట హౌస్లు. కొండ మీద కూడా ఇల్లులు ఎలా కడతారు, ఆ డాబాలు ఏంటి, అవన్నీ ఏంటి, ఎట్లాగా ఏంది అని అడుగుతూ ఉంటారు నన్ను. ఇంకా కింద ఏంటంటే కొండరాయితో కడతారండి. కొండరాయితో కట్టి ఆ పైన ఇటుక రాయితో కడతారు. అంటే అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసిద్దండి. విడిగా పక్కన చీరాల, బాపట్ల, తెనాలి, వై కొంచెం వైజాగ్ అట్లా ఉన్న వాళ్ళకి ఎవరికి తెలీదు. అంత కొండ మీద ఎలా కడతారు ఇల్లులు అన్న డౌట్ ఉంటుంది చాలామందికి. ఇంకా ఇదిగోండి మొత్తం అన్నమాట ఇల్లు. ఇక్కడి నుంచి అయితే మొత్తం కనబడతా ఉంటుందండి మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి. నేను చిన్నపిల్లల కాడ నుంచి కొండ ఎక్కి దిగి అలవాటు అయిపోయింది. ఇంక నా మ్యారేజ్ అయిన కాడ నుంచి అలవాటు తప్పేసింది నాకైతే. ఇప్పుడు ఎక్కాలంటే దేవుడా రాముడా అనుకుంటే ఎక్కుతున్నాను. ఎప్పుడో ఒకసారి తప్పదు కదండి, ఒకసారి కష్టమో నష్టమో ఎక్కుతూ ఉంటాను. ఇంకా అలాగా పుట్టిల్లు అంటే ఆసే కదా ఎవరికైనా. ఇంకా అట్లాగా ఆ ఆశ చొప్పున ఇంక ఎక్కుతూ ఉంటాను అనమాట. అన్ని మెట్లు ఎక్కేపాటికి నా ప్రాణం అయిపోయిద్దండి, అమ్మా అనుకుంటా ఒక్కసారిగా.
ఇదిగోండి కరెక్ట్గా అదిగోండి కనబడుతుంది కదా, నేను చేపెట్టాను కదా, కరెక్ట్గా ఆ అపార్ట్మెంట్స్ అన్నమాట. అక్కడ మనం తీసుకుంది. ఇక్కడ నుంచి ఒక గట్టిగా ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ అంతే. ఇప్పుడు మనం కింద దిగి కొంచెం అటు వెళ్ళంగానే అనమాట హౌస్ కొంచెం దగ్గరగా ఉంటుందని చెప్పానని ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. అంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడు అక్కడే ఉండేదండి హౌస్. నాన్న చిన్నప్పుడు తీసుకున్నారు. కొంచెం ఇబ్బందులుగా ఉండి ఇంకా అది కింద అమ్మేసుకున్నాడు నాన్న. తప్పదు కదండి, చిన్న చిన్న కష్టసుఖాలు వచ్చినప్పుడు ఇక మా కోసమని వాళ్ళ కోసమని ఎవరి కోసమన్నా ఉన్నాయి. మా తాతయ్య మా మామ కోసం అప్పుడు కొంచెం సాక్రిఫైస్ చేశారు మా నాన్నగారు. చేసి ఇంకా ఇల్లు అమ్మేశారు. అమ్మేసి ఇంకా ఈ కొండ మీద ఇలాగ స్థిరపడిపోయారు మా అమ్మ మా నాన్న. లే మా అమ్మ టీ పెడదామా లేదా అని ఆలోచిస్తుంది. లోపలికి వెళ్ళి ఎందుకు మా ఆలోచిస్తున్నావు, పెట్టు, లేచిదిలే లోపల మా అత్తగారు అని అంటున్నాను. అంటే పెడుతున్నానమ్మా, పొయ్యి మీద పెట్టాను అని అంటుంది. ఎందుకంటే ఫైనల్గా టీ తాగేసేసారు, తాగుతున్నారు. వీళ్ళకి పొద్దున్నే టీ పడందే మాటలు రావండి. వీళ్ళకి టీ అలవాటు ఉండకూడదు ఎప్పుడు కూడా. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోతున్నామండి. ఇంకా మా మంగళవారం సాయంకాలం అనమాట వెళ్ళిపోతూ ఉన్నాము. ఇది ఈ లోపల ఇంకా నేను ఇంటి దగ్గరికి ఇక నైట్ టైమే కదా, ఇంకేం తీసుకెళ్ళలేదండి, ఏం లేవన్నాను. ఇంక సరే అని చెప్పానని ఇప్పుడు తీసుకొని ఇంకా అవన్నీ నాన్న నేను ఇద్దరం అలా ఏటీఎం దాకా వెళ్ళేసేసి ముగ్గురు మాట్లాడుకొని జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పి ఇంక ఫైనల్గా వెళ్ళిపోతున్నాం. ఈ లోపల సడన్గా సర్ప్రైజ్ అండి, మా అన్నయ్య వచ్చారు. సడన్ సర్ప్రైజ్ అనమాట మా అన్నయ్య. అదేంటో తెలీదు, కమల పిల్లలకి ఒక హెల్త్ బాగోకపోతే వాళ్ళకి ఎలా హెల్త్ బాగోదు, అలాగా నేను వస్తే మా అన్నయ్యకి మాత్రం ముందు నన్ను చూసేదాకా తపనగా ఉంటుందండి. అట్లాగే విజయవాడ రాగానే మా అన్నయ్య నన్ను చూడ్డానికి ఇంకా బయలుదేరిపోతున్నాను, వెళ్తున్నాను అనమాట. స్టేషన్ దగ్గరికి కూడా వచ్చేసాను. ఇంకా నువ్వు స్టేషన్ ట్రైన్లో పునుగులు ఉంది కానీ అని చెప్పాను, కానీ ఇక్కడ బాగుంటాయి అని చెప్పని తీసుకున్నారు, తీసుకుంటా ఉంటున్నారు. సరే తీసుకుంటా ఉండయ్యా, ఈ లోపల అక్కడ నాకు చిన్న పని ఉంది చూసుకొని వస్తానని చెప్పానని అంటున్నారు మా నాన్నగారు. సరే వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు మాయ, తొందరగా రా, మేము లోపల కూర్చుంటాం అని అన్నాము. అనే లోపల ఈ లోపల సడన్ సర్ప్రైజ్ అనమాట. నేను వీడియో తీస్తున్నాను, అలాగే ఇంకా వీడియోలో క్యాప్చర్ అయిపోయింది అనమాట. అటే వచ్చే దారి అనమాట మా హౌస్కి. ఇంకా అక్కడే కదా అందరూ చిన్నప్పటి నుంచి తిరిగిన ఏరియా కదండి, ఇంకా వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయినా ఆ ఏరియా ఆ ఏరియాలోనే తిరుగుతూ ఉంటారనమాట. ఇదిగోండి నేనైతే గోరింటాకు అన్నీ ఇక చిన్న చిన్నవి అమ్మకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. వీళ్ళైతే నిన్న ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా అండి వీళ్ళు పాపం అడుక్కుంటా ఉన్నారు. మళ్ళీ నేను విజయవాడ ఇక్కడ చూశాను నేను. చాలా ఇబ్బందులండి ఇలాగా అది చూసినప్పుడల్లా నాకు అదొక ఫీలింగ్ అనిపించింది, దేవుడు ఎందుకు ఇట్లా చేస్తాడో, పుట్టించింది దేనికో అనకండి. ఇదిగోండి ఫైనల్గా అసలు నాకైతే నవ్వు వచ్చేసిందండి. ఎందుకు వీడియో తీస్తున్నావు ఏంటి అని అంటున్నాడు. అంటే నువ్వు రాకుండా వెళ్ళిపోతున్నావు ఏమనుకోని అని గొడవాడుతున్నాడండి. ఇంక నేను అవన్నీ వీడియోస్ తీయలేదు. ఇక రాకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి ఏమనుకుంటున్నావు, సరే సరే చెయ్యి అంటున్నాడు. ఓకేనండి, బాయ్.